ఎవరైతే ఆలేరు ఎమ్మెల్యే గారు ఉన్నారో బీర్ల అయిలయ్య గారి ఆధ్వర్యంలో మొత్తం మీద మరి ఆయనకు గుండు కొట్టించి మరి తలనీలాలు లక్ష్మీ నరసింహస్వామి వారికి మరి ఇస్తున్నాం ఈ రోజు. అంటే credit goes to Aleru MLA గారు.
ఈ రూపం ఆ రూపం కావాలి మనకు.
బీర్ల అయిలయ్య సార్ గారికి సెల్యూట్ చేస్తున్నాము. ఒక మానసిక వికలాంగుడు రోడ్డు మీద తిరుగుతుంటే తీసుకొచ్చాము. ఆయన కోరిక 20 సంవత్సరాల తలనీలాలు దేవునికి ఇవ్వాలి అని ఒక మొక్కుబడి ఉందని చెప్పంగానే ఇమ్మీడియట్లీ సోషల్ మీడియాలో పెట్టాము. ఆ సోషల్ మీడియాకు స్పందించి బీర్ల అయిలయ్య గారి పిఏ గారు బలరామన్న గారు దగ్గరుండి మాకు ప్రతి దగ్గర కూడా సహకరించి ఈరోజు మరి ఆయన తలనీలాలు మరి ఆ దేవునికి సమర్పిస్తున్నారంటే నిజంగా దేవుడు ఎక్కడో లేడు, మనిషి రూపంలో ఉంటారని మరొక్కసారి బీర్ల అయిలయ్య గారు తెలియజేసి
అఖిలాండ కోటి బ్రహ్మ
ఓకేనా? నెరవేరిందా కోరిక? చలో.
ఆనంద నిలయ వర.